ఉపాధ్యాయ వృత్తి ఉన్నతిని నేటి తరానికి తెలియజేయాలని వక్తలు కోరారు. సమాజంలో డాక్టర్, లాయర్, ఎమ్మెల్యే ఇలా ఎంతో మంది ఉన్న ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైనదని, అలాంటి గురువును నిత్యం గౌరవించుకోవాలని వారు సూచించారు. రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఒక హోటల్లో శుక్రవారం ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా జరిగింది. సంఘం వ్యవస్థాపకులు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ సానబోయిన రామారావు అధ్యక్షతన జరిగిన ఉపాధ్యాయ దినోత్సవంలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా రెండు వేల పన్నెండులో అవార్డు అందుకున్న సీతానగరం జిల్లా పరిషత్ పాఠశాల రిటైర్డ్ ఉపాధ్యాయుడు బొక్క సత్య వెంకట ప్రతాప్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సానబోయిన రామారావు మాట్లాడుతూ తన తండ్రి కూడా ఉపాధ్యాయుడిగా చేశారని, తొంభై ఆరేళ్లు జీవించారని, తాను తన సోదరుడు బీటీ కళాశాల అధ్యాపకుడిగా చేసిన సానబోయిన సత్యనారాయణ ఇదే వృత్తిలో ఉన్నత స్థానం చేరుకుని రిటైర్ అయ్యారని సూచించారు.
నిబద్ధత ఇంకొక అవుట్ ఆయన టీచర్గా చేసేటప్పుడు వేరే ఏమీ లేదు, ఓన్లీ టీచరే. ఇప్పుడు చాలా ప్రమాదం ఏంటంటే టీచర్ వృత్తి ప్రమాదంలో పడ్డది అనుకోవడానికి టీచర్ టీచర్లా ఉండలేదు, వ్యాపకాలు సగం మంది వరకు టీచర్ వృత్తిని టీచర్స్ని పాడు చేసేసింది అన్నట్టు అయిపోయింది. అలాంటిది కాకుండా ఓన్లీ టీచర్ టీచర్ అంటే ఉపాధ్యాయ వృత్తిని నమ్ముకుని ఉపా పిల్లలకే సరే ఇది తనకు ఉన్నటువంటి శక్తి యుక్తులన్నీ ధారపోసినటువంటి ప్రతాప్ గారిని అభినందించుకోవడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. మా సంఘం
మాస్టర్ కలిపి చేయడం, ఇంకో మాస్టర్కి రండి.
మాస్టర్ రండి మాస్టర్
ఓకే.
ఏమొద్దు ఇక్కడ, అది కాదు, దానికి సంబంధం లేదు. ఈయనకే టీచర్స్ డే ఈయనకి సన్మానం సార్.
ఎలా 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 చూడండి.
కోసం ఉపాధ్యాయ వృత్తి పట్ల ఉన్నటువంటి ఉన్నతిని తెలియజేయటం కోసం మాట్లాడుకుంటున్నాం. అయితే నేటి రోజున మనం అప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నారంటే ఆయన ఉపాధ్యాయ వృత్తి వృత్తిలో ఉన్న మేధావిగా గుర్తించే సమాజం ఉండేది, పొలిటికల్ సెటప్ ఉండేది, అధికార యంత్రాంగం ఉండేది. గుర్తించే ఆ రోజుల్లో మంచి మంచి ఉపాధ్యాయులకి మంచి మంచి అవకాశాలు ఇస్తూ ఉండేవారు. కానీ నేటి రోజున ఆ పరిస్థితి లేదు. ఉపాధ్యాయుడు అంటే ధనికుడు కాదు, ధనికుడు కాని వాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితి ఏంటి, ఎందుకు అని ఇప్పుడు ఆ ఉపరాష్ట్రపతి ఇచ్చారంటే ఆ రోజుల్లో వాళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళంటే, నేను గౌతు లచ్చన్న గారు కూడా ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు తిరిగాను కూడానే. ఆయన వస్తే రాజమండ్రి కారులో నేనే తిరిగేవాడిని, ఇద్దరమే తిరిగేవాళ్ళం. అలాగే ఆయన్ని రైల్లో వెళ్తుంటే ఏలూరు దాకా వెళ్ళిపోయేవాడిని, మళ్ళీ వచ్చేసేవాడిని రిటర్న్. ఏదో మాట్లాడేవాళ్ళు, ఆయన ఏదో సబ్జెక్ట్ చెప్తూ ఉండేవారు. అలాగే వావిలాల గోపాలకృష్ణ గారిని రెండు పర్యాయాలు నా బండి మీద రాజమండ్రిలో నేను రాజమండ్రిలో తిరగడం జరిగింది. వావిలాల గోపాలకృష్ణ అంటే ఆయన ఎంత నిస్వార్థపరుడు. ఆయన దిగినాక నేను అన్నాను, సార్ కారు మాట్లాడిన వస్తుంది. కారా ఎందుకు బాబు, నువ్వు బండి వేసుకొచ్చావా అన్నాడు. బండి వేసుకొచ్చారు సార్ అన్నాను. ఇంక బండి మీద వెళ్ళిపోదాం అన్నాడు. అయ్యో, నాకు ఆశ్చర్యం వేసుకొచ్చింది, ఏంటి బండి మీద అని. ఎక్కేస్తానంటే అంటే ఎక్కేసాడు. సమతా సేవా సమితి ఇక్కడ చంద్ర కాంప్లెక్స్ ఆడ ఆయనతోటి లెసన్ ఇప్పించడానికి అన్నమాట, పొలిటికల్ సైన్స్ మీద. అంతటి నిస్వా ఆయన ఆరు పర్యాయాలు ఎమ్మెల్యే ఆయన చెప్పుకొచ్చాడు. అంటే ఖాళీగా ఉంటాం కదా, అప్పుడు పొద్దునొచ్చి సాయంకాలం మళ్ళీ ట్రైన్ ఎక్కించే వరకు ఖాళీయే కదా, నాతోటే ఉండేవారు కదా. అప్పుడు మాట్లాడితే సమాజంలో మనం మిళితమైపోయి ప్రతి ఒక్కరితోటి మానవుడిని మానవుడిగా గుర్తిస్తే మనల్ని ఆ ఎలక్షన్ అప్పుడు నేను డబ్బు ఇచ్చానా లేదా అని చూసేవారు కాదు. నేను ఏ ఇంటికి వెళ్ళినా గుడిసె దగ్గరికి వెళ్తే ఆ గుడిసెలో వెంకట్రావు అంటే పిలిచేసేవాడిని, సుబ్బారావు అంటే పిలిచేవాడిని, ఆడే వచ్చేవాడు. అంటే అంత ప్రతి గడప అతనికి ఆయనకి ఇంటి అంత అలా తిరిగేవాడు సమాజం. అప్పుడు పొలిటీషియన్స్ అలా ఉండేవారు అనేది చెప్పడానికి. వాళ్ళు ఏం ఆశిస్తారు, మంచి ఉపాధ్యాయుడు ఎవరైనా ఉంటే ప్రమోట్ చేద్దాం అనుకుంటారు. ఇప్పుడు అది లేదు. ఇక మనం నా చిన్నతనంలో రిటైర్డ్ ఉపాధ్యాయులు ఎంతోమంది ఎమ్మెల్యేలుగా ఉండేవారు, డాక్టర్స్ ఎంతోమంది ఎమ్మెల్యేలుగా ఉండేవారు, లాయర్స్ ఎంతోమంది ఎమ్మెల్యేలుగా ఉండేవారు. లాయరు మంచి లాయర్ అంటే ఈ సీట్ ఇచ్చేవారు పార్టీలు. ఇప్పుడు అదేమైనా ఉందండి? లేదు. ఎంత ఎంతమంది తల్ల బద్దలు కొట్టి డబ్బు సంపాదించాడు వాడు, లేకపోతే ఎంతమందిని పడతలు కొట్టగలడు అనేసి చూస్తుంది రాజకీయ వ్యవస్థ. ఏదేమైనా మనం టీచర్ వృత్తి అనేది చాలా పవిత్రమైంది. అది మేము, ఎందుకంటే మా నాన్నగారు టీచరు, ఆయన చెప్పేవారు. ఆయనకుండే గౌరవం, ఆయన్ని గౌరవిస్తుంటే ఏమి లేదు. ఆయనకి రోడ్డు వచ్చేటప్పుడు మాస్టర్ గారు అనే సర్టిఫికేట్లు ఇస్తే ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఆ ఉపాధ్యాయుడు ఇంటి దగ్గర మా శిష్యుడు ఇచ్చాడని ఇంట్లో ఇస్తుంటే మాకు ఎంతో ఆనందం అయ్యేది. అలాగే రకరకాల పల్లెల్లో ఇస్తూ ఉండేవారు టీచర్స్కి. అలా మేము చూసాము. చాలా నిబద్ధతతో చేసాడు ఆయన. తొంభై ఆరు సంవత్సరాల్లో అంటే అదే నేను అప్పారావు గారి ఖాళీ కార్యక్రమం అదే అదే సన్మాన సభకి వెళ్ళకపోవడానికి కారణం మా ఫాదర్ ఐదు రోజుల ముందే కాలం చేయటం వల్ల. అందువల్ల టీచర్ కొడుకుగా నేను నేను చాలా నా నా సర్వీస్లో నేను ఎప్పుడూ నిబద్ధత. రాజమండ్రిలో జనం అంతా చాలా మటుకు వీటి స్కూల్లోనే చదువుకుంటారు ఓల్డెన్ డేస్లో. నేను ఎందుకంటే పదహారు వందల మంది ఉండేవారు మేము నేను జాయిన్ అయ్యేటప్పుడు ఎనభై మూడులో. అంటే అన్ని అప్పటికి చల్లా ఫ్యామిలీస్ అయినా, మన రొంకాని ఫ్యామిలీస్ అయినా, లేకపోతే ఎవరి ఫ్యామిలీస్ అయినా, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ అయినా అక్కడే చదవాల్సి వచ్చేది.
టీ నగర్ బ్రాహ్మిన్స్ అందరూ అక్కడే చదివేవారు వీటీ స్కూల్లో. అందరినీ మేము చూసాము. మాకు టీచర్స్ ఎంతో నిబద్ధతగా వర్క్ చేయటం అన్నీ కార్పొరేట్ వ్యవస్థ వచ్చాక మేము అనుకునే వాళ్ళు. అప్పుడు మమ్మల్ని గుర్తించి, ఉపాధ్యాయుని గుర్తించి ఓ పువ్వు ఇస్తే చాలు అనుకునేవాళ్ళు ఈ ఉపాధ్యాయ దినోత్సవం రోజున. ఇప్పుడు కార్పొరేట్ సంస్థల్లోకి వెళ్తే మీరు ఉపాధ్యాయ దినోత్సవం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పెద్ద పెద్ద దండలు వేసేసి సన్మానించేసి పలావులతోటి డిన్నర్లు లంచ్లు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అప్పుడు ఉపాధ్యాయులు అది కోరుకునేవారు కాదు. ఒక పువ్వు ఒక పండు ఇస్తే ఎంతో ఆనందపడేవారు. అలాగనే pay back to the society కింద ఈ టీచర్ కూడా పిల్లలకి గుర్తించుకుని ఎంతో సర్వీస్ చేసేవారు. పూర్వం.